Next collection అండి, 3 పీస్ సెట్లో ఒక మంచి collection, applique work collection. So applique work present ఎంత ట్రెండ్లో ఉంది కదా, మన 3 పీస్ సెట్లో అయితే తీసుకొచ్చామన్నమాట. చాలా హిట్ ఇచ్చినటువంటి కలెక్షన్ విత్ బాటమ్ పార్ట్. ఈసారి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి. చక్కగా 3 piece set outfit with applique work. So మనకి నెక్ పార్ట్ వచ్చేసి చక్కగా ఈ విధంగా ఉంటుంది. మంచి యాప్లిక్ వర్క్ అయితే వచ్చింది. So 3 piece set collection, dupatta మీద కూడా యాప్లిక్ వర్క్ అయితే ఉంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి కొంచెం ఫాస్ట్గా. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్లో ఉంది. So pink colour 3 piece set outfit అనమాట. 3 piece set complete applique work అయితే ఉందండి. యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చినప్పుడు ట్రై చేస్తూ ఉండండి. విత్ బాటమ్ పార్ట్ ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది fabric. New catalogue. And one more colour, white colour. White మీద లావెండర్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చాలా సూపర్గా కనిపిస్తుంది. వైట్ మీద లావెండర్ ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. Applique work collection 3 piece set outfit. Next collection 3 piece సెట్లో ఒక మంచి కలెక్షన్ వచ్చింది చూడండి. అండ్ మీ అందరి ఫేవరెట్ కలర్ ఆనియన్ పింక్ షేడ్లో వచ్చింది. సో 2 కలర్స్లో మనకి ఈ విధంగా డైబుల్ దుపట్టా షేడ్లో 2 కలర్స్ అయితే వచ్చిందనమాట. అండ్ దీని మీద వచ్చిన వర్క్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా ఉన్నాయి, టెన్షన్ పడద్దు మళ్ళీ హ్యాండ్స్ లేవేమో అని, హ్యాండ్స్ కూడా ఉన్నాయి. సో క్లియర్గా వీడియో మొత్తం చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి bottom part, complete 3 piece set outfit. So quality అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ టచ్ చేసి చూసి తీసుకొచ్చిన ఐటమే. ప్రైజింగ్ అయితే డెఫినెట్గా రీజనబుల్. కలర్ ఆప్షన్ ఉంది. సో నెక్స్ట్ కలర్ చూద్దాము. చేసావా? నెక్స్ట్ కలర్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్, చక్కగా ఉంది కదా. సో 2 కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. చక్కగా 3 పీస్ సెట్ అయితే వచ్చేస్తుంది. ఎంత బాగుంది చూడండి పీస్. సో అసలు లేట్ చేయదు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అనమాట. లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి, పార్టిసిపేట్ చేసేసేయండి. ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరి name scooty and LED TV lucky డ్రాలో అయితే ఎంటర్ చేస్తున్నాము. సో చక్కగా 3 పీస్ సెట్ కలెక్షన్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి bottom part, complete 3 piece set item. Next collection వచ్చేసి 3 పీస్ సెట్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ ఎంత మంచి రెస్పాన్స్ వస్తుంది కదా, సో అందుకే ఇన్ని డిజైన్స్లో అయితే తీసుకురావడం జరుగుతుంది. So complete 3 piece set outfit. So ఇంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, డిజైనర్ అవుట్ఫిట్ విత్ హ్యాండ్స్ కూడా. సో ప్రైజింగ్ అయితే చాలా రీజనబుల్లో ఉంది. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి బెనారసీ బ్రోకేడ్ అండ్ ఇది వచ్చేసి చినాన్ బాటమ్ అండ్ దుపట్టా అయితే వచ్చింది. సో స్పెషల్ ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కోఆర్డ్ సెట్లో మరో డిజైన్ అండి. Co-ord set 2 piece set అనమాట. కోఆర్డ్ సెట్స్ ఎంత చక్కగా ఉంది అంటే ఒక్కసారి యోక్ పార్ట్ చూడండి, ఎంత బాగా హైలైట్ చేశారో మీకు అర్థమవుతుంది. యోక్ పార్ట్ చాలా అంటే చాలా బాగుంది కదా. సో ఈ విధంగా డిజైన్ సూపర్గా ఉంది. సో చక్కగా మనకి కోఆర్డ్ సెట్ అనమాట, 2 పీస్ సెట్ అవుట్ఫిట్. అసలు లేట్ చేయొద్దు, ఖాదీ కాటన్లో ఉంది. అడ్మిన్కి ఫాస్ట్గా వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి.
కోఆర్డ్ సెట్స్లో డిజైనర్ వేర్ చాలా ఉన్నాయి. సో ప్రతిసారి కొత్త కొత్త డిజైన్స్ తీసుకొస్తున్నాం. కాటన్లో కూడా చెక్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, XXL sizes. XXL sizes ఎంతమంది అడుగుతున్నారు కదా. సో ఈసారి ఎల్ ఎమ్ వాళ్ళకి క్యాన్సిల్, ఓన్లీ XXLలోనే చేసాము. చక్కగా ఉన్నాయి, అన్ని కలర్స్ చేసాము. లేదంటే కంప్లీట్ XXLs వాళ్ళే అడుగుతున్నారు. ఎల్ ఎమ్ ఎలిమినేట్ ఈసారి ఈ కలెక్షన్లో. చాలా రెస్పాన్స్ ఉన్న కలెక్షన్. ఇంతకు ముందు వాళ్ళకి ఇచ్చాం కదా ఎక్కువగా, ఈసారి XXL sizes వాళ్ళు తీసుకోండి. ప్యూర్ కాటన్, స్మూత్ కాటన్ ఉంది. కానీ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి మేడం, ఎందుకంటే ఎంత రెస్పాన్స్ ఉందో మీకు తెలుసు. సో అందుకోసం ఇంత కలెక్షన్ అయితే చేయించాము. So yellow colour, mustard yellow colour, చక్కగా ఉన్నాయి కలర్స్ కూడా. Yellow colour, so dark yellow colour అనమాట. గోల్డెన్ ఎల్లో షేడ్ వస్తుంది. అండ్ ఇక్కడ మనకి కలీ స్టైల్ స్టిచ్చింగ్ వస్తుంది. అండ్ కింద కూడా థ్రెడ్ వర్క్ ఉంది చూడండి, కింద కూడా వర్క్ అయితే ఉంది. చక్కగా డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్. అండ్ అదేవిధంగా లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి, పార్టిసిపేట్ చేసేసేయండి. ఈసారి XXL sizes వాళ్ళకి మంచి కలెక్షన్, స్మూత్ కాటన్లో ఉంది. 3 piece set outfit, 2 piece set outfit అండి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 2 piece set outfit. Next మల్ కాటన్లో 3 పీస్ సెట్ అండి. ఎంత చక్కగా ఉంది కదా, కలర్ అయితే చాలా చాలా బాగుంది. ప్యూర్ మల్ కాటన్ అనమాట. వావ్, కలర్ సూపర్గా ఉంది కదా. అస్సలు లేట్ చేయొద్దు, ఇప్పుడే అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. స్మూత్ కాటన్ అయితే వచ్చింది with bottom part, complete 3 piece set outfit. And మనకి లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి. హ్యాపీగా లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. 32 ఇంచెస్ LED TV గెలుచుకునే అవకాశం అండ్ స్కూటీ కూడా గెలుచుకునే అవకాశం ఉంది. ప్రతిరోజు ఉందండి లక్కీ డ్రా, ప్రతిరోజు LED TV lucky draw నడుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పక్కన పెడితే డ్రెస్ బాగుంది కదా, ప్యూర్ కాటన్, స్మూత్ కాటన్లో ఉంది. Comfortable fabric, heavy fabric, 3 piece set outfit. White colour, white colour చాలా మందికి ఇష్టం అండి. వైట్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఏ కలర్స్ ఎంత చాయిస్ ఉన్నా వైట్కి వచ్చేసరికి ఒక స్పెషల్ రెస్పాన్స్ అయితే వైట్కి ఎప్పుడూ ఉంటుంది. సో రేయాన్ మిక్స్డ్ కాటన్ వచ్చేసి all over wool work, hand work వస్తుంది, థ్రెడ్ వర్క్ కాదు, వూల్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంది, అస్సలు లేట్ చేయదు. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ వైట్ న్యూ ఇయర్కి కానీ క్రిస్టమస్కి కానీ చాలా ఇంపార్టెంట్ కదా. బట్ కొంచెం టైం తక్కువ ఉందా, సో సేమ్ డే డిస్పాచ్ చేస్తాం, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. White colour 3 piece set. Next collection అండి, వైట్లో మరో డిజైన్ అనమాట. So all over chikan work అయితే వస్తుందండి. సో మీ డ్రెస్ చూసుకున్నట్టే క్లియర్గా చూడండి, జూమ్లో చూపిస్తున్నా. ఈ విధంగా చికెన్ వర్క్ అయితే వస్తుంది. చక్కగా black colour outfit, so black దుపట్టాతో వచ్చింది ఈ విధంగా. సో అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. క్వాలిటీ చాలా బాగుంది. సో ఈ విధంగా చికెన్ వర్క్ అయితే వచ్చింది with bottom part, complete 3 piece set outfit. Single colour option కాదు, సింగిల్ కలర్ ఆప్షన్ ఇస్తే మీరు ఎలాగో ఊరుకోరు. సేమ్ అవే కలర్ ఫ్రాక్స్ మనం అనార్కలీస్ చేయించామన్నమాట. సో ఇది వచ్చేసి చక్కగా Anand blue colour. Anand blue colour మీకు వీడియోకి మాత్రమే డల్గా పడుతుంది, బయట ఎక్సలెంట్గా ఉంటుంది. సో బయట బాగుంటుంది కాబట్టి నాకు వీడియోకి డల్గా పడినా సరే నేను ఈ కలర్ తీసుకొస్తా. సో చాలామందికి అర్థమవుతుంది, చెప్పేది అర్థమవుతుంది. చక్కగా ఆనంద్ బ్లూ కలర్ బయట చాలా బాగుంటుంది, బయట ప్రిఫర్ చేసేటువంటి కలర్. 3 పీస్ సెట్, చక్కగా 3 పీస్ సెట్ అనార్కలి అవుట్ఫిట్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మెజెంటా పింక్, చక్కగా డార్క్ మెజెంటా పింక్ అనమాట. సో హిట్ అయిన కలెక్షన్ తీసుకొని మనం అనార్కలీస్ చేయించుకున్నాము. సో ఈ విధంగా చాలా చాలా బాగుందండి. చాలా చాలా రెస్పాన్స్ వచ్చిన collection, party wear collection. Square neck వల్ల డ్రెస్కి లుక్ వచ్చింది. ఇది స్క్వేర్ నెక్ ఒకప్పుడు మనం బాగా పెట్టించుకునేది కదా స్క్వేర్ నెక్. సో ఇప్పుడు చాలామంది మర్చిపోయి ఉంటారు. అండ్ ఈ డ్రెస్కి స్క్వేర్ నెక్ చాలా మంచి లుక్ అయితే ఇచ్చింది. అనార్కలి 3 పీస్ సెట్ అండి. చక్కగా అనార్కలి 3 పీస్ సెట్. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. ప్రతి డ్రెస్ మీద లక్కీ డ్రా ఉంది. 32 ఇంచెస్ LED TV lucky డ్రాలో ఉంది. ఆర్డర్ ప్లేస్ చేయండి, పార్టిసిపేట్ చేయొచ్చు. మీ నేమ్ ఎంటర్ చేస్తాం. నెక్స్ట్ కలెక్షన్, ఇది మీకోసం అన్నది అంటే అది అబద్ధమే, ఇది నా కోసం నేను తెచ్చుకున్న కలెక్షను. సో కానీ అక్కడ సెట్ వైజ్ ఉంటాయి కదా, ఖచ్చితంగా సెట్ తీసుకోవాల్సిందే. ఆ విధంగా తీసుకున్న కలెక్షన్ అనమాట. చాలా బాగుంది, హ్యాండ్లూమ్ కలెక్షన్ అనమాట. ఎంతమందికి ఇష్టం ఈ టైప్ ఆఫ్ హ్యాండ్లూమ్ కలెక్షన్స్? ఒక్కసారి దుపట్టా చూడండి ఎంత బాగుందంటే అసలు వీవింగ్ చూసారా. సో ఇక్కడ ఒక మనిషి, చెట్టు, అసలు బాగుంది కదా, నాకెందుకో బాగా నచ్చింది. సో నిజంగానే నా కోసం తెచ్చుకున్నా, కానీ సెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది కదా, సింగిల్ సెట్స్, వన్ పీస్ ఇవ్వరు కదా మన యూనిట్ నుంచి, అలా తెచ్చుకున్నాను. సో నా టేస్ట్ ఎవరికన్నా ఉంటే మీకు నచ్చితే మీరు కూడా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ బాగుంది, క్లాసీగా ఉంది. With bottom part, complete 3 piece set item. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. అంతేకాదు లక్కీ డ్రాలు ఉన్నాయి. సో లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. 32 ఇంచెస్ LED TV lucky డ్రాలో ఉంది. అండ్ అదేవిధంగా మనకి స్కూటీ లక్కీ డ్రాలో ఉంది. ఒకసారి దుపట్టా చూడండి, చాలా బాగుంది కదా డిజైన్, చాలా చాలా సూపర్గా ఉంది. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి.
పార్టీ వేర్ కలెక్షన్లో మరో డిజైన్ అండి. మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. సో ఈ ప్యాటర్న్ అయితే గుర్తుంది కదా, కంప్లీట్ డిజైనర్ వేర్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ప్లాజో అయితే వస్తుంది. చక్కగా ప్లాజో, ఇన్నర్లో మనకు ఒక బ్లౌజ్ వచ్చింది చూడండి. బ్లౌజ్ మించి ఫుల్ కోట్ అనమాట. సో ఈ ప్యాటర్న్ అందరికీ తెలిసింది, కానీ చాలా చాలా రెస్పాన్స్ వచ్చినటువంటి కలెక్షన్. సో చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయినటువంటి కలెక్షన్, మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు. ఈ type of designer outfits above 2000 రేంజ్లో ఉంటాయి కదా. మనం షోరూమ్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒక్కసారి ప్రైజింగ్ చూడండి, ఆల్మోస్ట్ 50% డిస్కౌంట్ ఉందా ఏంటి అని అడుగుతారు. సో అలాంటి ప్రైజింగ్లో అయితే ఉందన్నమాట. సో ఇది మనకి palazzo and half blouse and full coat, full వర్క్తో అయితే వచ్చింది. అంతేకాదు లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి చూసుకోండి. ప్రతిరోజు 32 ఇంచెస్ LED TV lucky డ్రాలో ఉంది జనవరి వరకు. అండ్ అదేవిధంగా మనకి స్కూటీ లక్కీ డ్రాలో ఉంది సంక్రాంతికి. ఓకే, బ్లాక్ కలర్ అండి, my favourite colour black outfit అనమాట. సో అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. Black outfit all over work అనమాట. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్, చక్కగా ఉంది కదా, అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. So full of work. Okay, palazzo top and full coat.
Next collection వచ్చేసి హజ్రత్ డిజైన్ అండి. హజ్రత్లో మనం ఇంతవరకు దుపట్టాస్ చూసాం. సో ఇప్పుడు వచ్చేసి మనం 3 పీస్ సెట్స్ అయితే చూస్తున్నాం అనమాట. విత్ దుపట్టాతో వస్తుంది. సో డిజైన్ టాప్ హజ్రత్ ఇవ్వడం వల్ల మనకి దుపట్టా వచ్చేసి చిఫాన్ దుపట్టా అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అనమాట. With bottom part complete 3 piece set item అనమాట. సో మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది 3 పీస్ సెట్ ఐటమ్. సో ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎక్సలెంట్గా ఉంది. నేనైతే తీసుకున్నా, నేను వితౌట్ దుపట్టా యూస్ చేద్దాము అనుకున్నా. సో నాకు ఇలాగే నచ్చింది. సో దుపట్టా కావాలి అన్న వాళ్ళు దుపట్టా కూడా యూస్ చేయొచ్చు. చక్కగా మనకి డిజైన్ చాలా సూపర్గా ఉంది. హజ్రత్ కొత్తగా ఉంది, డిజైన్ అనేది మనకి యూనిక్గా ఉంది. ఎటువంటి కట్స్ లేవు, లైక్ అంబ్రిల్లా స్టైల్ కూడా కాదు, కోన్ షేప్ ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది. సో ఎప్పటి నుంచో నేను ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ కోసం చూస్తున్నా. ఇప్పుడు మన దగ్గరే రెడీగా ఉంది అండ్ లక్కీ డ్రా కూడా ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ అండి. Rust orange, rust orange, rust orange, rust orange. Regular orange పోయి రస్ట్ ఆరెంజ్కి వచ్చిన రెస్పాన్స్ మామూలుగా లేదు. చాలా మంచి రస్ట్ ఆరెంజ్లో ఒక మంచి అవుట్ఫిట్ వచ్చింది, 3 పీస్ సెట్. నిజంగా ఎలా వెతుకుతున్నామంటే ఎక్కడికి వెళ్ళినా ఆరెంజ్లో ఏమైనా అవుట్ఫిట్స్ ఉన్నాయా, ఆరెంజ్లో అవుట్ఫిట్స్ చూపించండి అని మేము కూడా అడగాల్సి వస్తుంది మీలాగే. అంత మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. Dark rust orange and work బాగుంది కదా. సో దీని మీద వచ్చిన వర్క్ చాలా సింపుల్గా బాగుంది. అండ్ దుపట్టా మీద కూడా జరీ అనమాట, complete zari, 3 piece set outfit. Quality గురించి ఆలోచించొద్దు, బెస్ట్ ఫీడ్బ్యాక్ మీరే ఇస్తారు.
Dark peacock blue Anarkali outfit అండి. అనార్కలీస్కి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చింది అనేసి అంటే, ఇది నేను 15th dress అనుకుంటా తీయడం, అంత మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈరోజే, జస్ట్ ఈరోజే ఇన్ని మోడల్స్ అనార్కలీస్లో లాంచ్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్రతి డిజైన్ బాగుంది. రెగ్యులర్ సింపుల్ దుపట్టా ఇచ్చే మీకు 2000 ఎబో రేంజ్ తీసుకుంటున్నారు మార్కెట్లో. విత్ నాకు అది నచ్చక ఈ దుపట్టా చేయించాము గ్రాండ్గా కనిపించడం కోసం. So complete 3 piece set outfit అండి with bottom part. Complete 3 piece set outfit. 3 piece సెట్లో అనార్కలి అవుట్ఫిట్ అండి. చక్కగా మనకి పింక్ కలర్లో ఉందన్నమాట. సో ఎంత మంచి కలర్ తెలుసా. ఈ కలర్ గురించి నేను చాలాసార్లు చెప్పాను, ఫెయిర్గా కనిపించడానికి బెస్ట్ కలర్ ఆప్షన్. ఫేస్ మీద పింక్ కలర్ అనేది మనకి పడుతుందనమాట. సో ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు ఫేస్ కూడా పింక్ లాగా కనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా అర్థమవుతుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను. ఈ కలర్ వేసుకున్న, పీచ్ వేసుకున్నా సరే చాలా బాగుంటుంది ఫేస్ ఆ రోజు. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి నచ్చితే. అండ్ ప్రైజింగ్ అయితే 100% రీజనబుల్ ఉంటుంది. సో మన అనార్కలి డ్రెస్ విత్ కలీస్. సో 3 పీస్ సెట్లో మరో డిజైన్ అండి. నంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి హై క్వాలిటీలో ఉందన్నమాట. అండ్ మనకి మీరు తీసుకున్నా సరే మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తారు. డెఫినెట్గా పట్టి పట్టి చూసినా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తారు. సో ఇది వచ్చేసి మనకి zari work, I mean thread work with outline వచ్చేసి మగ్గం వర్క్తో ఉందండి. సో ఈ అవుట్లైన్ వచ్చేసి మగ్గం వర్క్ అయితే చేసిందనమాట, బీట్స్. అండ్ ఇది వచ్చేసి dupatta. So complete 3 piece set outfit. And ఇందులో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో 2 కలర్స్ చూద్దాము. Next colour. So చాలా చక్కగా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. నచ్చితే మాత్రం లేట్ చేయొద్దు, కొంచెం అడ్మిన్కి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కానీ అడ్మిన్కి కానీ వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. సో ఇది వచ్చేసి bottom part, complete 3 piece set out. Next collection వచ్చేసి అనార్కలిలో 3 పీస్ సెట్ కలెక్షన్ అండి. ఎవ్రీ వీక్ న్యూ డిజైన్స్లో అనార్కలీస్ అయితే లాంచ్ అవుతున్నాయి కదా. సో ఫుల్ రెస్పాన్స్ అయితే వస్తుంది. అండ్ తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ మనకి క్వాలిటీ వైజ్ కూడా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే వస్తున్నాయి. సో ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా వచ్చేసి చక్కగా pink colour with all over zari work అయితే ఉంటుంది. సో చక్కగా dark magenta pink colour, so all over work ఉంటుంది. అండ్ మనకి లక్కీ డ్రాలు నడుస్తున్నాయి. 32 inches LED TV and scooty lucky డ్రాలో నడుస్తుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 2 పీస్ సెట్ అవుట్ఫిట్ అనమాట. జార్జెట్లో ఈ డిజైన్ ప్రజెంట్ ఫుల్ ట్రెండ్లో ఉంది. చక్కగా 2 పీస్ సెట్ అవుట్ఫిట్ అనమాట. సో గ్రీన్ కలర్, సో నేను వేసుకుంది వచ్చేసి bottle green colour outfit. So complete work అండి. సో మీకు ఇక్కడ డ్రెస్ మీద ఏదైతే కనిపిస్తుందో కంప్లీట్ వర్క్ అయితే ఉంటుంది. సో ఇలా టై చేసుకోవడానికి మనకి థ్రెడ్స్ అనమాట. చక్కగా మనకి కలెక్షన్ అయితే గ్రీన్ కలర్లో ఉంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
సో ఇది వచ్చేసి నేను వేర్ చేసుకున్న colour green. So green colour అయితే వస్తుంది, బాటిల్ గ్రీన్ కలర్. సో ఇంకేదైనా కలర్ కనిపిస్తుందా? ఇది చక్కగా బాటిల్ గ్రీన్ కలర్, హెవీ జార్జెట్లో ఉంది, విత్ లైనింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి magenta pink, dark magenta pink. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లేదా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి డార్క్ మెజెంటా పింక్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో. సో ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి, ప్రతిరోజు ఎల్ఈడి టీవీ లక్కీ డ్రాలో ఉంది అండ్ స్కూటీ కూడా లక్కీ డ్రాలో ఉంది, చెక్ చేసేయండి.
ఇలాంటి అనార్కలీస్ ఉంటే చాలు, ఎటువంటి ఈవెంట్లో అయినా కూడా మీరు సింపుల్ అండ్ క్లాసీగా కనిపిస్తారు. పైగా ఈజీగా కూడా క్యారీ చేసేయచ్చు. ప్రజెంట్ ఇవైతే ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ఆన్ ట్రెండింగ్లో ఉన్నాయి. సో నేను కూడా ట్రై చేశాను. ఇవి ఇంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసింది అయితే నాగశ్రీ డిజైనర్స్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది అండ్ ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇవైతే కంప్లీట్లీ కస్టమైజ్డ్ అనమాట. మీకు నచ్చిన ప్యాటర్న్లో, సైజెస్లో మీరు కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చు. మెయిన్గా వీళ్ళ ఫినిషింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. నేను చాలా సార్లు ఆర్డర్ చేసుకున్న, ఫుల్లీ ట్రస్టెడ్ పేజ్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
So beautiful saris in Chiniya పట్టు అండి. కాంబినేషన్ చూడండి, డార్క్ పెసరపచ్చ గ్రీన్ కలర్ కి డార్క్ వైన్ కలర్ బార్డర్స్ వచ్చినాయి అనమాట. Let me show you the complete look. Multiples ఉంటాయండి. మనందరి దగ్గర, మన దగ్గర పర్చేస్ చేసే వాళ్ళందరికీ ఐడియా ఉండే ఉంటుంది. చినియా పట్టు ఎప్పుడైనా కూడా మన దగ్గర మల్టిపుల్స్ తెప్పిస్తాము. త్రూ అవుట్ the sari మీకు ఫ్లవర్ బూటీస్ వీవింగ్ ఇచ్చేసారు. టూ సైడ్స్ బార్డర్స్ చూడండి, one side small border and other side వచ్చేసి చక్కగా హెవీ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి కల్నేత టోన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కల్నేత బ్లౌజ్ ఇచ్చి బార్డర్స్ వచ్చేసి వైన్ కలర్ బార్డర్ ఇచ్చారు. So this is the complete look of the saree and miss చేసుకోవద్దు, grabs. So one more beautiful saree in Chiniya పట్టు అండి. Very unique colour combination and design కూడాను ఫస్ట్ టైం తెప్పిస్తున్నాం అనమాట. త్రూ అవుట్ the sari మీకు హెవీ జరీ చెక్స్ వీవింగ్ ఉంటాయి. బార్డర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి. కంప్లీట్ గా కూడాను క్రీపర్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ లుకింగ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకేడ్ ఉంటుంది అనమాట. ఇట్లాగా బ్రొకేడ్ ఇచ్చి హ్యాండ్స్కి వచ్చేసి వైలెట్ కలర్ బార్డర్ తీసుకున్నారు. కానీ శారీస్ అయితే చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు. అన్ని మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, రెడీ టు డిస్పాచ్ అయితే. So grabs.
So special ఆఫర్లో మరో కలెక్షన్ అండి. సో ఇది మనకి ఆఫర్ సేల్లో ఉంది, రీస్టాక్ అయితే లేదు. సో మనకి రీస్టాక్ ఉండదు, లిమిటెడ్ స్టాక్ ఉంది. సో అందుకోసం మనం స్పెషల్ ఆఫర్లో అయితే పెట్టడం జరిగిందనమాట. Yellow with sky blue combination. మళ్ళీ ఈ ప్రైజింగ్కి రీస్టాక్ లేదు, రీస్టాక్ చేయమంటే చేస్తామేమో, బట్ ఈ ప్రైజింగ్కి అయితే రీస్టాక్ లేదు. వెరీ లిమిటెడ్ స్టాక్, మనం ఇయర్ ఎండ్ సేల్లో అయితే పెట్టడం జరిగిందనమాట. న్యూ స్టాక్ అండి మన దగ్గర. మళ్ళీ ఇంతవరకు ఈ కలెక్షన్ పెట్టగా మీరు చూసారా? చూడలేదు కదా. న్యూ స్టాక్తోనే ఇయర్ ఎండ్ సేల్, అది కూడా ఆఫర్లో.
సో స్టాప్ చేయి. కలెక్షన్ బాగుంది కదా, ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఫేమస్ అయినటువంటి కలెక్షన్. అసలు ఎంత రెస్పాన్స్ అంటే మేమైతే ఊహించలేదు. నిన్న అసలు నేను లేను, మా సిస్టర్ని వీడియో తీయమని చెప్పాను, వచ్చేలోపు స్టాక్ అయిపోయింది. ఇమ్మీడియట్గా ఫుల్ స్టాక్ అయితే రీస్టాక్ పెట్టేశామన్నమాట. చాలా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. శారీ క్వాలిటీ నేను ఇప్పుడే వచ్చాను చూసానమాట, చాలా బాగుందండి. ఫుల్ స్మూత్ ఉంది శారీ అయితే. అండ్ దీని మీద వచ్చిన జరీ లైన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఇక్కడ మీకు కనిపించేవి మొత్తం జరీ లైన్స్ అనమాట. కలర్ కాంబినేషన్ శారీది చాలా బాగా అనిపిస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కొంచెం కూడా గుచ్చుకోవడం, ఇరిటేషన్ ఇలాంటిది ఏది లేకుండా ఉంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సో కాంట్రాస్ట్ బ్లౌజ్తో శారీ చాలా బాగా హైలైట్ చేశారనమాట. గ్రీన్ కూడా చక్కగా మనకి పెసర గ్రీన్ ఉంటుంది కదా, సో చక్కగా ఆ కలర్ కాంబినేషన్ ఎంత చక్కగా ఉందంటే చాలా బాగుందండి చూడటానికి కూడా శారీ. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. సో మనం కుచ్చుళ్ళు వేసుకున్నా చాలా బాగా పడుతుంది. అంతేకాదు లక్కీ డ్రాలు ఉన్నాయి. స్కూటీ లక్కీ డ్రాలో ఉంది సంక్రాంతికి. అండ్ అదేవిధంగా ప్రతిరోజు 32 inches LED TV lucky డ్రాలో ఉంది. చూద్దాం ఎవరు విన్ అవుతారో స్కూటీ అండ్ LED TV కూడా. ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరి నేమ్ అయితే ఎంటర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఆపేసి.
సో బ్యూటిఫుల్ షేడ్ అండి, లిటరల్లీ చూస్తున్నారు కదా. చినియా పట్టులో కూడా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ని తెప్పించాలి అనే కాన్సెప్ట్తో మంచి కాంబినేషన్స్ని అయితే డై చేయిస్తున్నాం అనమాట. మనం డైరెక్ట్ వీవర్ నుండి డీల్ చేస్తామండి. అందుకని ఏంటంటే మనకి ఏ కలర్ కాంబినేషన్స్ కావాలి అంటే ఆ కలర్ కాంబినేషన్స్ని డై చేసి మనకి పంపిస్తారనమాట. సో మనకి ఎవరి దగ్గర, మీ ఎవరి దగ్గరైనా మంచి కాంబినేషన్స్ మాకు ఇట్లా కావాలి, మేము ఈ కాంబినేషన్ చూస్తున్నాము అనేది ఎవరైనా అనుకుంటే you can share us అండి. మీరు ఫీల్ ఫ్రీ అనమాట, because మీకోసమే మేము బిజినెస్ చేస్తున్నాం కాబట్టి మీరు ఫ్రీ ఫీల్ అయ్యి మాకు షేర్ చేయండి, మేము ఖచ్చితంగా ట్రై చేస్తామన్నమాట డై చేయించడానికి. So body of the sari అంతా కూడా చినియా పట్టు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అంతా కూడా ఫ్లవర్ బుటీస్ అండి. Complete magenta and green colour, dark grape wine colour ఉంటుంది అనమాట బేస్ కలర్ అనేది. బార్డర్స్ చూడండి ఎంత బాగుంది, డార్క్ పింక్ అనమాట. రాణి పింక్ లో కూడా dark version of Rani pink colour with nice flow weaving borders అండి. టూ సైడ్స్ కూడా వీవింగ్ బార్డర్స్, రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి కంప్లీట్ వీవింగ్ పళ్ళు ఇచ్చేసి హైలైట్ చేశారు. So this the pretty blouse, brocade pattern లో ఇచ్చారనమాట. హ్యాండ్స్కి వచ్చేసి మెజెంటా కలర్ లో బార్డర్ ఉంటుంది. సో ఒకసారి complete look of the sari చూపిస్తున్నాను, జస్ట్ have. So Chiniya పట్టు అండి, డార్క్ వైలెట్ కలర్ కి kind of baby pink colour కల్నేత tone లో ఉంటుంది. So let me show you the complete look. So body of the sari మొత్తం కూడాను హెవీ వీవింగ్ అనమాట. You can see the weaving లోపల కూడాను నైస్ మీనాకారి యూస్ చేస్తూ హైలైట్ చేశారు బాడీని. బార్డర్స్ అయితే మనకి ఇక్కడ బేబీ పింక్ కలర్ అండ్ ఈ డార్క్ వైలెట్ కలర్ మిక్సింగ్ లో కల్నేత టోన్ లో బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి బేబీ పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడాను baby pink colour blouse and hands కి కూడా బార్డర్స్.
So this is the complete look of the saree అండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful saree in పెసరపచ్చ గ్రీన్ కలర్ కి కైండ్ ఆఫ్ టీల్ కలర్ తో సాటిన్ బార్డర్ అన్నమాట. So this is the complete look of the saree అండి. జిగ్జాగ్ మేనర్ లో బ్యూటిఫుల్ షేడ్స్ అన్నమాట. బుటీస్ వీవింగ్ ఉంటుంది. టూ సైడ్స్ కూడాను satin borders with flower bunches, rich looking pallu and blouse వచ్చేసి బుటీస్ తో తీసుకున్నాము. కంప్లీట్ బుటీస్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ వీవింగ్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా బుటీస్ అనేది వీవింగ్ ఉంటుంది. జార్జెట్ విత్ సాటిన్ బార్డర్స్ అన్నమాట. ప్రీమియం లుక్ ఉంటుంది. అండ్ ఈచ్ కలర్ కి 10 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful saree అండి. ఇది కూడా డార్క్ వైలెట్ కలర్ కి lavender shade with zigzag manner ఉంటుంది అనమాట. త్రూ అవుట్ the body వచ్చేసి ఫ్లవర్ బుటీ అనమాట. ఒక లైన్ అంతా గోల్డ్ కలర్ ఉంటుంది, ఒక లైన్ అంతా కూడా సిల్వర్ కలర్. బార్డర్స్ వచ్చేసి కంప్లీట్ సాటిన్ బార్డర్స్ ఉంటాయి విత్ బ్యూటిఫుల్ ఫ్లవర్ బంచెస్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. So this is the complete look of the saree with rich looking pallu and hand made tassels కూడా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి వన్ సైడ్, టూ సైడ్స్ ఏమో సాటిన్ బోర్డర్స్ ఉంటాయి. ఓన్లీ వన్ సైడ్ మాత్రం ఇక్కడ మీకు క్రీపో ప్యాటర్న్ లో ఉంది కదా, సేమ్ బార్డర్ వస్తుంది. ఈచ్ కలర్ కి 10 to 15 pieces ready to dispatch ఉన్నాయి. Grabs. So one more beautiful shade in dark wine colour కి లైట్ వైన్ కలర్ కాన్సెప్ట్ తో వచ్చింది. ప్రీమియం జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది with satin borders. So this is the complete look of the saree అండి. ఇది వచ్చేసి మనకి జిగ్జాగ్ మేనర్ లో హెవీ వీవింగ్ ఉంటుంది. బార్డర్స్ లో కూడా చూడండి ఫ్లవర్ బంచెస్ అన్నమాట. ఇట్లా బంచ్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ లుకింగ్ పళ్ళు, బ్లౌజ్ కూడా బుటీస్ ఇస్తుంది. సో సాటిన్ బార్డర్ కూడా ఉంటుంది, కానీ బార్డర్ మీద బంచ్ అయితే ఇవ్వలేదు బ్లౌజ్ కి. విత్ హ్యాండ్స్ కి Kanjeevaram border. So this is the complete look of the saree and grabs. So beautiful raw mango with satin borders and you can see saree మొత్తం కూడా brighter version of orange colour, at the same time meenakari బుటీస్ తో హైలైట్ చేశారు. So I will show you the complete look of the saree ఎలా ఉంటుంది అని. బాడీ ఆఫ్ the sari అంతా కూడా మీనాకారి అండ్ గోల్డ్ కలర్ జరీతో బుటీస్ ఇచ్చేసారు. బార్డర్స్ వచ్చేసి కంప్లీట్ గా కూడా హెవీ సాటిన్ బార్డర్స్ అండి. Complete satin borders. One side small border ఉంటుంది, వన్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ తీసుకున్నాము. సో రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చక్కగా హెవీ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్కి you can see here, ఇక్కడ పళ్ళులో ఏదైతే బార్డర్ తీసుకున్నామో సేమ్ అదే బార్డర్ని పళ్ళు బ్లౌజ్కి యాడ్ చేశారనమాట. So this is the complete look అండి. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అనేది. So grabs. So one more beautiful saree అండి. టస్సర్ జార్జెట్లో వచ్చిన శారీస్ విత్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ తెప్పించామన్నమాట. సో ఓన్లీ 5 పీసెస్ వచ్చినాయి అండి. You can see the stock అనమాట. జస్ట్ 5 పీసెస్ మాత్రమే వచ్చినాయి ఈ పర్టికులర్ డిజైన్లో. So you can see the saree tussar georgette ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది విత్ నైస్ ఫ్లవర్ బుటీ అనేది మీనాకారీలో ఇచ్చారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి small border with weaving and కింద చూడండి కంప్లీట్ మీనాకారీ తీసుకొని హెవీ వీవింగ్ అనమాట. You can see the peacocks కానీ ఇక్కడ చూడండి కృష్ణ అనమాట. ఎంత చక్కగా ఉందంటే లిటరలీ చాలా చాలా ఎలిగెంట్ అండ్ డీప్ మీనింగ్తో ఇచ్చిన శారీ అనమాట.
రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ పళ్ళు కూడా వీవింగ్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చక్కగా డార్క్ రాణి పింక్ కలర్ అండి. Orange with Rani pink colour combination, deadly colour combination అనమాట. మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 5 పీసెస్ ఉన్నాయి. Thank you. So one more nice colour combination in bright onion pink colour అండి. చాలా బాగుంటున్నాయి షేడ్స్. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే రీస్టాక్ చేసాము. ఇందులో ఆరెంజ్ కలర్ అయితే దయచేసి అడగద్దండి ప్లీజ్, అవి ఇంకా టైం పడుతాయి అనమాట రావటానికి. So this is the complete look of the saree. మంచి బ్రైట్ ఆనియన్ పింక్ కలర్, చాలా నీట్గా ఉంటుంది. డిజైన్ కూడాను పెద్ద పెద్ద క్రీపర్స్ వస్తాయి. 2 సైడ్స్ బార్డర్స్ చూడండి, heavy weaving borders, rich looking pallu and blouse వచ్చేసి బుటీస్. సో స్టాక్ వచ్చేసి మన దగ్గర మల్టిపుల్స్ వచ్చినాయి అన్నీ కూడాను, మిస్ చేసుకోవద్దండి. ప్రీమియం వస్తుంది, not semis, pure fabric ఉంటుంది అనమాట. పేపర్ సిల్క్ విత్ బార్డర్స్ రావటం అయితే చాలా టఫ్ ఉంటుంది ప్రెసెంట్ టైంలో. So grab soon. Thank you. So one more nice colour అండి. ఇది వచ్చేసి చక్కని కాఫీ బ్రౌన్ కలర్కి బ్లూ కలర్తో అనమాట. పికాక్ గ్రీన్ అంటాం కదా, అట్లా ఇచ్చారు. కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి చూడండి. కట్టుకున్నా కూడా the best combinations ని తెస్తున్నాము. కొన్ని ఓల్డ్ చినియా పట్టు శారీస్ కూడా రీస్టాక్ అయినాయి అనమాట. అసలు బ్రౌన్ కలర్ చాలా మంచిగా వెళ్ళిపోతుంది. That you can see the combination of the saree చూడండి ఎంత బాగుంది. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి brown colour with rich looking pallu ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేడ్ లో బుటీ వస్తుంది. విత్ హ్యాండ్స్ కి వన్ సైడ్ వచ్చేసి small border and other side వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. So this is the complete look of the saree అండి. సో బడ్జెట్ రేంజ్ లో ఉన్న చినియా పట్టు శారీస్ అనమాట. అన్ని కూడా మల్టిపుల్స్ ఉన్నాయి. గ్రాబ్స్.